Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం మహబూబాద్ జిల్లా గూడూరు మండల్ పాటిమీద తండా అనే గ్రామానికి అయితే మనం రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సర్పంచ్ గారు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి బానోత్ రాధా నరసింహ నాయక్ గారు. ఇప్పటి వరకు వారి గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేశారో వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నామమ్మా. మాది పాటిమీద తండా, మండలం గూడూరు, జిల్లా వచ్చేసి మహబూబాద్ వస్తుందమ్మా. మమ్మల్ని ఏకగ్రీవ సర్పంచ్ చేశారు. మాది కొత్త గ్రామ పంచాయతీ. అది కేసీఆర్ ప్రభుత్వంలో కొత్తగా జీపీ ఏర్పడ్డది. మేము మా విలేజ్ను మా ప్రజలైతే మమ్మల్ని ఎలాగైతే ఏకగ్రీవం చేశారో అలా మేము 99.5% అభివృద్ధి చేశామమ్మా.
ఓకే సార్, గత 5 సంవత్సరాలుగా మీరు చేసిన అభివృద్ధి పనులు ఏంటి?
మేము చేసిన అభివృద్ధి పనులంటే మా విలేజ్, మా గ్రామ పంచాయతీ పరిధిలో ప్రతి గల్లీకి చూడండి సీసీ రోడ్ ఉంటుందమ్మా. ప్రతి వాడకు, ప్రతి ఇంటికి నల్లా ఉంటుంది. మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతులకు కూడా మంజూరీ లేకుండా ఒక రోడ్ వేయించాము. మా విలేజ్కి ఒక టెంపుల్ కట్టుకున్నాము. ఇవన్నీ కూడా మేము ముందుపడి మేము సర్పంచ్ అయినాక మేము చేసిన పనులు. ఒక స్కూల్ బిల్డింగ్లు కట్టాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా వచ్చింది, శాంక్షన్ అయింది. మేము శంకుస్థాపన చేసుకున్నాం. ఈలోపు నోటిఫికేషన్ వచ్చింది, ఆపమన్నారు అధికారులు. ఇంకో నెల 2 నెలలు టైం ఉంటే అది కూడా నేను కంప్లీట్ చేసేవాడినమ్మా. మా 100కి 100% మేము ప్రతి ఇంటికి లెట్రూమ్ బాత్రూమ్ ఉంటాయి, ప్రతి గల్లీకి సీసీ రోడ్ ఉంటుంది, ప్రతి వాడకి ఎక్కడ మీరు కాలు పెట్టినా మట్టి రోడ్ ఉండదమ్మా నా గ్రామ పంచాయతీలో.
ఓకే సార్, ఎలాంటి సమస్యలైనా ఉన్నాయి మీ గ్రామంలో ఇంకా?
సమస్యలు అంటే అమ్మా, లాస్ట్కు గవర్నమెంట్ అంటే ఎన్నికలు వచ్చినప్పటికీ స్పెషల్ ఫండ్ అని వర్క్ ఇచ్చారు, అవి కూడా పనిచేశాము. మా బిల్లులు ఇంకా 28 లక్షల రూపాయలు మా బిల్లులు ఆగి ఉన్నాయి. ఒక ఎస్టీ సర్పంచ్గా మా విలేజ్కి మమ్మల్ని ఏకగ్రీవం చేసినందుకు వాళ్ళకి ఎల్లవేళలుగా మేము రుణపడి ఉంటాం. అలాగే మేము వాళ్లకు పని కూడా అభివృద్ధి కూడా చేశాం. కానీ ఎకనామికల్గా మేము ఎస్టీ చాలా వెనుకబడి ఉన్నటువంటి తరగతి వాళ్ళము. మాకు ఎకనామికల్గా బిల్లులు రాక ఇబ్బంది అయింది. ఆ గవర్నమెంట్ పోయినా ఉన్న గవర్నమెంట్ బిల్లులు ఇవ్వాలి. కానీ మరి ఏం అనుకుంటారో ఏమో ఎమ్మెల్యే సీఎం గారు మా బిల్లులు అయితే ఇవ్వట్లేడు. ఎన్నో ధర్నాలు ఎన్నో కథలు ఏం చేసినా కూడా బిల్లులు రావట్లేవు. కనీసం మా బిల్లులు అడ్రస్ కూడా లేకుంటున్నాయమ్మా.
ఓకే సార్, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
బీఆర్ఎస్ ప్రభుత్వం లేకపోవడం నేనైతే నిజంగా చెప్తున్నామా, పార్టీగా చెప్పట్లేను. ఏ చిన్న తరగతి నుంచి, ఏ క్యాస్ట్ నుంచి, ఏ కమ్యూనిటీ నుంచి, ఏ రైతాంగమే కానీ, వ్యాపారవేత్తలు కానీ, కాంట్రాక్టర్లే కానీ, బిజినెస్ మ్యాన్లు కానీ ఎవరిని అడగండి మీరు, ఇది రాష్ట్రం మొత్తం కూడా మొర్రో అని చెప్పి మొత్తుకునే విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీకొడుతున్నారు. ఇప్పుడిప్పుడని ఎన్నికలు పెట్టినా పట్టుమని 10 సీట్లు రావు. మళ్ళీ కూడా ఒక 30-40 ఏళ్ళు అభివృద్ధిలో వెనకబడ్డది అంటే మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల. ఇలా చూస్తున్నారు మీరు, మేమేదో చెప్పుడు కాదు, నేను పార్టీగా చెప్పట్లేను. ఇలా రైతాంగానికి కనీస యూరియా దొరకని పరిస్థితి. యూరియా లేకపోవడం పంట ఎలా దిగుబడి వస్తుంది? ఇలా ఒక్కొక్క రైతు బిడ్డడు వ్యవసాయమే చేయకుండా పోయే రోజులలో రాను రాను తరానికి అన్నం పెట్ట రైతు కరువు అవుతాడు. అలాంటి పరిస్థితిలో రైతాంగానికి మంచి దిగుబడినిచ్చే విత్తనాలు, మంచి దిగుబడి వచ్చేటట్టు ఎరువులు, ఇవి నాణ్యత గల అందించే బాధ్యత ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం చేయాలి. కానీ ఇవాళ అది కంప్లీట్ నిమ్మకు నీరెత్తనట్టు పోయి ఎవరు పట్టించుకునే నాదుడు లేదు. కరెంటు చూస్తే అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇట్లా రెప్ప వాలకుంటా కరెంట్ వచ్చేది. ఇవాళ చూడండి, మళ్ళీ మొదటికి ఒక 30 ఏళ్ళ కిందకి వెళ్ళిపోయినాం. అది పరిస్థితి.
సార్, ప్రస్తుతం జరుగుతున్న జూబ్లీ హిల్స్ లో జరుగుతున్న ఎలక్షన్స్ పై మీ కామెంట్ ఏంటి?
బరాబర్ 25 నుంచి 30 వేల ఓట్ల మెజార్టీతో బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలుస్తున్నారు. అది మాకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, జరుగుతున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి స్థితిగతులు, కాంగ్రెస్ పాలన, వీళ్ళ అభివృద్ధి, వీళ్ళ చేసే కథలకు 25 నుండి 30 వేల ఓట్లతోని మెజార్టీతోని బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలుస్తాడమ్మా.
స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మళ్ళీ మీరు ఏమైనా నామినేషన్ వేసే అవకాశం ఉందా? వేయాలనుకుంటున్నారా?
అమ్మ, మేము మా మండల్ ఏజెన్సీ మండల్, మా గూడూరు మండల్, ఏమైనా ఛాన్సెస్ వస్తే, ప్రజలు కోరుకుంటే, అవకాశం వస్తే అభివృద్ధి చేయాలనే వ్యక్తి వారు ఉంటే కరెక్ట్ అనుకుంటే ఎలాంటి ఛాన్స్ వస్తే దేనికైనా ఉంటామమ్మా, లేకుంటే అలాగే ఉంటాం. ఎక్కడున్నా కూడా మా జనానికి మాత్రం నేను అందుబాటులో ఉండి పనిచేస్తాను.
ఓకే సార్, మిమ్మల్ని ఏకీగ్రీవంగా ఎన్నుకున్న మీ గ్రామ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు, ఈ తండాకు అంతకుముందు గుడి లేదు, ఒక్క గుడి అనేదే లేదు. మా ఊరికి ఒక గుడి కోరుకున్నారు వాళ్ళు. నా సొంత నిధులతో మాకు సర్పంచ్కి వచ్చే గౌరవ వేతనం కూడా అందులో పెట్టి మేము ఒక 15 ల్యాక్స్తోని ఒక టెంపుల్ కట్టించాను ఈ ఊరికి. నేను ఇంకోటి కూడా చెప్తున్నామా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు డాక్టర్లు. మేము రాబోయే రోజులలో ఏ రోజు కూడా ఈ ప్రజలకు మా గ్రామ పంచాయతీకి మా మండలంలో అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా నా సాయశక్తులకు కృషి వాళ్ళని ఆదుకుంటామని చెప్పి మనసారా కోరుకుంటున్నా, అదే హామీ ఇస్తున్నా.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేము ఇప్పటికైనా ఏం చెప్పదలుచుకుంటున్నానమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏదో పోటీగా ఆ ప్రభుత్వం అలా చేసింది, నేను ఇలా చేస్తా అని చెప్పి తరిక వాదనలు, చిల్లర మాటలు, కల్లిబుల్లి మాటలు, చిల్లర మాటలు ఎవరు మాట్లాడితే వాళ్లకు ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి వాళ్ళను కేసుల పాలు చేయకూడదు. మేము ఏమంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం, నిన్ను కోరుకున్నారు జనాలు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నిన్ను ప్రభుత్వంలో సీట్లో కూర్చోబెట్టారు. నువ్వు నిజాయితీగా పనిచేయి, పాత ప్రభుత్వం కంటే మంచిగా అభివృద్ధి చెయ్యి, నిన్ను జనాలు మెచ్చుకునేటట్టు చెయ్యి. కానీ అలా చేస్తావని కోరుకున్నారు. కానీ నువ్వేదో చేసుకుంటా ఇలా సర్పంచ్ల బిల్లులు ఇవ్వకపోతేవి, రైతులకు యూరియా ఇవ్వకపోతేవి, చిన్న చిన్న చిత్తుగా పేదోళ్ళ ఇళ్లను హైదరాబాద్ టౌన్లో కూలగొడతాంటివి. ఎవరు కట్టుకుంటారమ్మా? వాగుల పొంటి, మురికాలువల పొంటి పేదోడు, చిన్న కూలీ, రైతాంగం లాంటి చిన్న చిన్న వాళ్ళు, ఆటో వాళ్ళు కావచ్చు, చిన్న వ్యాపారం చేసుకునేటోళ్ళు, రోజువారీ కష్టపడి కూలి చేసుకునేటోళ్ళు కొనుక్కొని చేసుకున్న ప్లాట్లను మీరు గంట గంటలనే వేలాది మంది రైతాంగం పేదోళ్ళ ఇళ్లను కూలగొట్టి ఇది చేస్తున్నావు. ఇది పద్ధతి కాదు, ఇది మానుకోవాలి. నిన్ను అదే ప్రజలు ఇవాళ రాష్ట్రంలో మన మొత్తం మన ఇండియా లెవెల్లో చూస్తే 29 రాష్ట్రాలలో అసలు ఆ బండ బూతులు ఏ తల్లిని అడుగు, చెల్లెని అడుగు, అవ్వని అడుగు, ఈ సీఎంను తిట్టినట్టు నేను ఎక్కడ కూడా ఇల్లేదమ్మా. నేను 30 ఏళ్ళ రాజకీయ జీవితంలో. అవి ఇప్పటికైనా మానుకొని పద్ధతిగా అందరి ప్రజలకు, అన్ని కులాల వారికి అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి చెప్తున్నా తప్ప, ఇక ఇంకా ఇలాగే చేస్తానంటే బుద్ధి చెప్తారు. ఎలా చెప్పాలో కర్రు కలిసి వాత పెడతారు. అది నిజమెరిగిన సత్యమమ్మా.
ఇంటర్వ్యూ కన్క్లూజింగ్ ఇచ్చే ముందు మీరు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరు ఎలాంటి నాయకుడిని ఎంచుకోవాలని చెప్పి మీ గ్రామ ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే అంటున్నామ్మా, మేము ఉంటామా ఉండమా, మీరు ఉంటారా అనేది కాకుండా ఎప్పుడు కూడా విలేజ్లో మా గ్రామ ప్రజలకు ఒకటే అంటున్నాను నేను, పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసే వ్యక్తిని, విలేజ్ని బాగు చేసే వ్యక్తిని, విలేజ్ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని మనం గెలిపించుకుంటే స్థానిక సంస్థల్లో ఊరు అభివృద్ధి అవుతుందని చెప్పి, అలాంటి వారిని పార్టీలకు అతీతంగా గెలిపించుకోవాలని చెప్పి మా ప్రజల, మా గ్రామస్తులకు సూచన ఇస్తున్నాం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరింకెన్నో ఆసక్తికరమైన ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. Until then, take care, bye bye.